నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ నేతి బీరకాయతో పచ్చడి. నేతి beerakaya అనగానే మరి అందులో స్పెషల్ ఏంటని చూస్తున్నారా? కార్తీక మాసంలో తినదగ్గ వెజిటబుల్స్లో అది కూడా ఒకటి. కార్తీక మాసం అంటేనే చాలు neti beerakaya pachadi తినాలంటారు, లేదా కందా బచ్చలు కూడా తినొచ్చు అంటారు. నాకైతే ఇక్కడ neti beerakaya దొరికింది కాబట్టి దాంతోనే పచ్చడి చేసుకున్నాను. మరి ఇదైతే మామూలుగా మనం beerakaya pachadi చేసుకున్నట్లే నేనే పల్లీలు వాడాను, ఇందులోకి నువ్వులు కూడా వేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ ఎలా చేయాలనేది వీడియోలోకి వెళ్తూ చూద్దాం. ఈరోజైతే ఇక్కడ neti beerakaya pachadi కోసమండి. neti beerakaya అయితే పెద్దది ఒకటి తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. నేనైతే పైన పొట్లకాయకి మనం పైన లేయర్ తీస్తాం కదా, చాకుతో వెనకబెట్టి అలా తీసుకున్నాను. ఇక్కడ పైన ఇదంతా మనం తొక్కంతా తీయవసరం లేదు. టమాటాలు 2 తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు ఒక 12 వరకు కట్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ ఇందులోకైతే నేను పల్లీలు తీసుకున్నానండి, వేయించి పెట్టుకున్నవి. ఇవైతే నాకు 3 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను. కొంచెంగా కరివేపాకు. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి నేను ఆయిల్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇక్కడైతే ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ధనియాలు అలాగే జీలకర్ర కొద్దిగా వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం పల్లీలు కూడా మళ్ళీ ఇంకొద్దిగా వేయించుతున్నాను. ఆల్రెడీ వేయించిన పల్లి అయినా కొద్దిగా వేయించుకుంటున్నాను. పల్లీలు వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించుకుంటున్నాను. లో ఫ్లేమ్లో ఉంచి 2 నిమిషాల పాటు వేయించుకుంటున్నాను వీటిని. 2 నిమిషాల తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన వెంటనే beerakaya ముక్కలు అలాగే టమాటా కూడా వేసేసుకుంటున్నాను. మూత పెట్టేసేసి కొద్దిగా మగ్గనిస్తున్నాను. బీరకాయలో కొంచెం వాటర్ ఉంటుందండి, వాటర్ అంతా కూడా కొద్దిగా మనకి ఎగిరిపోయేటట్లుగా కావాలి. ఈ ముక్కల్లోనే కొంచెం పసుపు కూడా వేసేసుకుంటున్నానండి. పసుపు అనేది మీ ఆప్షన్ మాత్రమే.
మూత పెట్టేస్తున్నాను. నేనైతే ఇక్కడ లో ఫ్లేమ్లో ఉంచి 7 నుంచి 10 నిమిషాల పాటు ఉంచుతున్నాను. మూత తీస్తున్నాను నేను ఇక్కడ 5-6 నిమిషాల తర్వాత. చూడండి, టమాటో బీరకాయలో నీరైతే వచ్చేసింది. ఈ నీరంతా కొద్దిగా ఎగిరిపోవాలి. ఇంత నీరుంటే పచ్చడి జారుగా ఉంటుంది, టిఫిన్స్లోకే బాగుంటుంది. రైస్లో కావాలంటే కొద్దిగా మనకి నీరంతా ఎగిరిపోవాలి కాబట్టి మూత పెడుతున్నాను. ఇంకొక 2-3 నిమిషాలు, మొత్తం 10 నిమిషాలు అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడైతే ముందుగా నేను ఇప్పుడు వేయించి పెట్టుకున్న పప్పులు అలాగే పచ్చిమిరపకాయలు మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. ఇందులోనే వెల్లుల్లి రెమ్మలు ఒక 5-6 వరకు, 2-3 రెమ్మల వరకు కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు మీరు వేయించుకునేటప్పుడు వేసుకున్నా పర్వాలేదు. గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మరీ మెత్తగా కాకుండా అలా అని మరీ బరకగా కాకుండా చక్కగా ఇలా పలుకుగా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 రెమ్మల వరకు చింతపండు నానపెట్టుకున్నానండి. ఆ గుజ్జును ఇందులోకి వేస్తున్నాను. ఒకసారి గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఇందులోకి బీరకాయలు వేస్తున్నాను. మొత్తం బీరకాయ టమాటా మొత్తం కూడా ఇందులోకి వేసేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా గ్రైండ్ చేయవసరం లేదు, కొద్దిగా గ్రైండ్ చేస్తే సరిపోతుంది. ఇందులోకి సాల్ట్, రుచికి తగినట్లుగా సాల్ట్ వేస్తున్నాను. చూడండి, చక్కగా రోట్లో నూరినట్లుగా తొలకలు తొలకలుగా వచ్చేసింది. మీరు రోట్లో నూరుకున్నా ఇలాగే ముందు పప్పులన్నీ వేయించుకున్న తర్వాత చివరికి బీరకాయ ముక్కలు వేసి నూరుకోవాలి. మీరు తాలింపు పెట్టినా పర్వాలేదు, పెట్టకపోయినా సూపర్గా ఉంటుంది. నేను ఆల్రెడీ తాలింపులో వేసే జీలకర్ర కానివ్వండి, వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు మొత్తం ఇందులోకి వేసుకున్నాను. చివరిగా కొంచెంగా కొత్తిమీర కలిపేస్తున్నాను.
చూసారు కదా, neti beerakaya pachadi రెడీ అయిపోయింది. నేను బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, neti beerakaya pachadi రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని like చేస్తూ share చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేమిచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.